ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మరి పోలీ పోలీసు వాళ్ళకి ఒక పెద్ద సాసి లెంపకాయ కొట్టినట్టు ఒక పెద్ద జలక్ ఇవ్వటం జరిగింది న్యాయమూర్తి గారు. ఇదే పాయింట్ మీద నేను గత నెల జనవరి పన్నెండవ తారీఖు నాకు ఒక తీర్పు వచ్చింది. బహుశా ఆయన నిన్న ఎంపీ ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంటే అని అన్నారంటే ఆ ఎంపీని నేనే. ఎందుకంటే నా కేసు ఇదే ఆంధ్రప్రదేశ్ న్యాయస్థానంలో వచ్చినప్పుడు దానికి కూడా ఈ పనికిమాలిన వాళ్ళు, ఈ దరిద్రులు, ఈ సన్నాసి ప్రభుత్వం, I'm too happy to say that. నేనేం బాధపడతా, ఎందుకంటే అరే సుప్రీంకోర్టు రూల్ ప్రకారం forty one A guidelines follow అవ్వండి అని అడగవలసి రావటమే దురదృష్టం. అంటే ఇంత పనికిమాలిన వాళ్ళు పోలీసు వాళ్ళు, అంటే రూల్ లేదు ఏమీ లేదు, పైన ఉన్న ప్రభువుల బూట్లు నాకటమే పనిగా పెట్టుకున్నారు కొందరు, అందరూ కాదు కొందరు. బట్ ఆ కొందరు అందరినీ శాసిస్తున్నారు ఆ పోలీస్ వ్యవస్థని. భ్రష్టు పట్టించిన వాళ్ళు కొందరే. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు దాన్ని అడ్డుకోవాలని చూశారు. మా టైం కావాలన్నారు, దాన్ని అడ్డుకోవాలని చూశారు. అయినప్పటికీ న్యాయస్థానం ఆ ఫార్టీ వన్ ఏ గైడ్ లైన్స్ని తూచా తప్పకుండా ఫాలో అవ్వాలని అప్పుడు ఇచ్చారు. అయినప్పటికీ కూడా మరి ఏలూరి సాంబశివరావు గారిని, ఆయనకు ఒక గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంటే చెకింగ్ వెళ్ళారంటండి పెద్ద పోటుగాళ్ళు వీళ్ళు. ఎరా మరి మీ వాళ్ళు అన్ని ఫ్యాక్టరీలు ఉన్నా ఎక్కడైనా చెక్లు చేయరా మీరు? తెలుగుదేశం వాళ్ళు అయితేనే చెక్ చేస్తారా? చేసుకున్నా నష్టం లేదు. కానీ వీళ్ళు వెళ్ళారట, చెకింగ్ వెళ్తానట, వాళ్ళు కోఆపరేట్ చేయకుండా దాడులు చేశారట. ఎందుకు చేస్తారండి? ఆ గ్రానైట్ రాళ్ళు నువ్వు చెక్ చేసేసుకుంటే ఒక గమ్ములు పోయింది ఏమన్నా ఉంటుందా? ఊరికే వెళ్ళటం, నా మీద దాడి చేశారని చెప్పి వీళ్ళు కేసు పెట్టి దాడి చేస్తే ఏముంది, అది నా బొక్కలో కేసు, అది హత్యా ప్రయత్నం త్రీ not seven nine కాదు కదా. అంటే నాన్ కోఆపరేషన్ ద్వారా ఏదో నిరసన తెలియజేసినట్టుగా అయ్యో సెక్షన్లు పెట్టారు. అన్ని బిలో సెవెన్ ఇయర్స్ సెక్షన్లే. బిలో సెవెన్ ఇయర్స్ సెక్షన్లు పెట్టి మొన్న నా ఇష్యూలో ఇచ్చిన ఆర్డర్ ఉంది, అది జనరల్ ఆర్డరే అని అనుకోవాలి. అయినప్పటికీ అందరినీ ఏ సెవెన్ దాకా అందరినీ బొక్కలో వేసారు.
అరెస్ట్ చేశారు. ఈ తానా అంటే తందానా అనే మేజిస్ట్రేట్లు, ఇంకా మారని మేజిస్ట్రేట్లు మరి ఇంకా ఉన్నారంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరి ఆ మేజిస్ట్రేట్లైనా హైకోర్టు ఆదేశాలు పాటించాలి, సుప్రీంకోర్టు ఆదేశాలు వాళ్ళకి తెలుసో లేదో అనే మీమాంస నాకు వస్తుంది. ఆ మధ్యన చాలా చోట్ల చాలా న్యాయంగా మేజిస్ట్రేట్లు ఎంతోమంది కేసుల్లో ఇది ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా నువ్వు బిలో సెవెన్ ఇయర్స్ కేసుకి ఇలా ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి ఎందరో మేజిస్ట్రేట్లు న్యాయ న్యాయపరంగా వ్యవహరించారు. మరి ఆ మేజిస్ట్రేట్లు కూడా భయపెడతారు వీళ్ళు, ఈ పనికిమాలిన పోలీసు వాళ్ళు. వాళ్ళు ఏం బెదిరించారు ఏంటో, గుడ్డెద్దు జైల్లో పడ్డట్టు వీళ్ళేమో ఎవరన్నా అరెస్ట్ అంటే పుట్ దెమ్ ఇన్ జైలు అని వాళ్ళు అన్నారు. ఏడుగురు నెట్టేశారు జైల్లో. మరి అందుకని ఏలూరి సాంబశివరావు గారు విధి లేని పరిస్థితుల్లో మరి కోర్టుకి అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి, అపీర్ అవ్వాలి, మాకు interim bail at the same time give a direction అంటే సేమ్ నాకు నాకు నా వ్యవహారంలో మొన్న జనవరి పన్నెండవ తారీఖు ఎటువంటి జడ్జిమెంట్ అయితే ఇచ్చారో అటువంటి జడ్జిమెంట్ ఫార్టీ వన్ ఏని స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలని చెప్పి అడగటం జరిగింది. దానికి న్యాయమూర్తి గారు తగు స్థాయిలో స్పందించి, అరే ఒక ఎంపీ ఎమ్మెల్యే పరిస్థితే మరి ఎలాగ దొంగ ఎలాగా
భయపడాల్సి వస్తుంది.
అరెస్ట్ చేస్తారేమో, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తారేమో అని భయపడే స్థితికి మీరు ఈ సమాజాన్ని తీసుకొచ్చారంటే అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఇటువంటి పోలీసుల మీద, ఇటువంటి అధికారుల మీద సీరియస్ చర్యలు తీసుకుంటే తప్ప మరి వీరు సరే ఇలాగా లేరని చెప్పి మరి ఎంతో ఆవేదనతో న్యాయమూర్తి గారు ఆ మాట అనవలసి వచ్చిందంటే సిగ్గు లేదా సన్నాసులారా మీకు అని అంటే తప్ప, న్యాయమూర్తి గారే అన్నారు కదా, రాజకీయ నాయకుడు నేనంటాను కదా. పోలీస్ అసోసియేషన్ మీటింగ్ పెట్టుకోండి, సాయంత్రం పెట్టుకోండి, అసోసియేషన్ మీటింగ్ పెట్టుకుని రాజుగారు మనల్ని ఎలాగా సిగ్గులేదంటున్నాడు, అందుకని ఒక నిరసన పత్రం ఒకటి పొద్దున్న రిలీజ్ చేయండి, అదే అభ్యంతరం లేదు, చేసుకోండి. ఎందుకంటే మొన్న మరి ఆ ఏడుగురిని మీరు ఎలాగ అరెస్ట్ చేశారు? ఆ మేజిస్ట్రేట్ సెల్లో పెట్టమని ఎలా అన్నాడు? ప్రజల తరఫున అడుగుతున్నా యాజ్ ఏ ప్రజాప్రతినిధిగా, ఇష్టమేనా? చట్టాన్ని మీ చేతుల్లోకి తీసేసుకుంటారా? ఎవడో ఇన్స్పెక్టర్ వెళ్ళి మేము వెళ్తే మమ్మల్ని కోఆపరేట్ చేయలేదు, ఏదో చేయలేదంటే నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేయరా?
తీసుకెళ్ళి బొక్కలు ఎట్టేటువంటి తీసుకెళ్ళి బొక్కలో పెట్టేస్తావా? అదొక కేసా? నోటీస్ ఇచ్చి పిలు, డీటెయిల్స్ తీసుకో, ఎవిడెన్స్ కలెక్ట్ చేయి, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నీ పైన అడగడం పనికి మాలినోడు పోరంబో కూడా చెప్పాడని చెప్పి తీసుకెళ్ళి బొక్కలు వేస్తారా యూజ్లెస్ ఫెలోస్ అని ప్రజలు ప్రశ్నిస్తే మీ పరిస్థితి ఏంటి? ఎందుకు ఇలాంటి లుచ్చా పనులన్నీ చేస్తున్నారు? గుండె మీద చేతులు వేసుకుని ఆలోచించండి.
మీ ముఖ్యమంత్రి గారి పరువు ప్రతిష్టలు దెబ్బతీయడం కోసమేనేమో సార్.
ఏమో మరి మరి ఆయన పరువు ప్రతిష్టలు దెబ్బతీయటం కోసం మరి పోలీసులు అందరూ కుమ్మక్కై మరి ఇలా ఏదో పనులు చేస్తున్నారా తెలీదు. ముఖ్యమంత్రి ఆలోచించుకోవాలి. మరి ఇలాంటి దిక్కుమాలిన పనులు చేసేవాళ్ళని సస్పెండ్ చేయాలి. అసలు సీఎంఏ రేపు ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా ఎవరిని అరెస్ట్ చేయకండిరా అని
ఉమ్.
ఆ రఘురామరెడ్డి ద్వారానో ఇంకెవరో ఆంజనేయులు గారి ద్వారానో తెలియజేస్తే బెటరు. ఇది చాలా దారుణం, ఇంతలా చెప్పించుకోవాల్సి రావటం. మరి ఆ పోలీస్ హోంశాఖ వాళ్ళు వచ్చి దీని మీద ఆర్గ్యూ చేయడానికి మాకు రేపుడు దాకా సమయం కావాలని చెప్పి చెప్పారట. మరి ఇంక పొద్దున్న వచ్చినట్లేదు మ్యాటర్, మధ్యాహ్నం వస్తుందా? సో ఏదైనా ఆల్రెడీ లాస్ట్ మంతే వచ్చింది కాబట్టి ఆ రూల్ ఫాలో అవ్వాలని చెప్పి చెప్తారు. ఇకనైనా మారండి. పనికి మాలిన ఆ కొద్ది మంది పోలీసు వాళ్ళ ninety percent are good, but ఏం చేస్తాం, మిమ్మల్ని పరిపాలించే వాళ్ళు పనికిరాని వాళ్ళు అయితే మనం ఏం చేస్తాం? అలాగే ఊరుకోలేం కదా. మీరు స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అయితే ఆ పైన ఉన్న పనికి మాలిన వాళ్ళు మారుతారేమో, మార్చండి వాళ్ళని. మీరు కోఆపరేట్ చేయకపోతే వాళ్ళే మారుతారు. మీరు డూడు బాసనలాగా తల ఊపితే మరి ఇలాగే చేస్తారు. సో పోలీసులు అంటే వ్యక్తిగతంగా నాకు అపరిమితమైన గౌరవం ఉంది. మీరు పడే కష్టం ఎవరో పడలేరు. మరి అయినప్పటికీ ఇలాంటి కొందరు పనికి మాలిన పోలీస్ ఆఫీసర్స్ వలన వ్యవస్థకి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మీరే వాళ్ళ మీద తిరగబడండి. తప్పు చేయమన్న వాళ్ళ మీద తిరగబడండి. ఏం నేను కేసు కట్టలేనగా అంటే సరిపోతుంది కదా. పోని పొరపాటున ఏ పనికి మాలిన పోలీసులో తీసుకొస్తే కనీసం ఆ మేజిస్ట్రేట్ వ్యవస్థలో అయినా సరే మరి వాళ్ళైనా చూసుకోవాలి. ఇది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చావు, ఇది బిలో సెవెన్ కదయా అని ఎందుకు మాట్లాడరు? అటువంటి మేజిస్ట్రేట్ల మీద కూడా హైకోర్టు చర్య తీసుకుంటే, ఇవాళ నిన్న పోలీసు అధికారుల మీద చర్యలు అని అన్నారు కాబట్టి న్యాయమూర్తి గారు, అదే న్యాయమూర్తి గారికి నా విన్నపం ఏంటంటే, ఇలాగా ఎదవ పనులు చేసి తీసుకెళ్ళి అరెస్ట్ చేయమని అడిగే ఈ పనికి మాలిన పోలీసు వాడికి మీరు ఏ శిక్ష విధిస్తారో కళ్ళు మూసుకొని రిమాండ్ ఇచ్చే మేజిస్ట్రేట్కి కూడా మీరు ఒక మెమో ఇస్తే ఇంక ఏ మేజిస్ట్రేట్ తప్పు చేయడు. ఈ ఎదలు మారినా మారకపోయినా అక్కడ ప్రొటెక్షన్ దొరుకుతుంది కాబట్టి ఇండైరెక్ట్గా అలాగైనా ప్రొటెక్ట్ చేయండి. అఫ్ కోర్స్ ఇక్కడి నుంచి మేజిస్ట్రేట్కి తీసుకెళ్ళేలోపు ఈ నా కొడుకులు కోటింగ్ ఇచ్చేస్తారు నాకు ఇచ్చినట్టు. ఆ రిస్క్ కూడా ఉంది. సరే, ఆ నా కొడుకుల్ని ఎలాగ వదిలేదు లేదు. Sorry to again use the word ఆ నా కొడుకులు, కానీ కేవలం ఇది నన్ను కొట్టిన ఆ నా కొడుకుల గురించి మాట్లాడాను తప్ప ఇంకా ఏ నా కొడుకు గురించి నేను మాట్లాడలేదు. I'm very precise. వీళ్ళు మటుకు ఆ నా కొడుకులు అంటంలో తప్పేం లేదు. వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయి. రేపు ప్రభుత్వం మారిన తర్వాత ఏంటిది మా రవితేజ్ కొడతాడు
జింతాకా జింతాకా.
జింతాత
తక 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 అని వేసేయటం ఖాయం. మా దగ్గర ఏవో రెండు బుక్కులు లాంటివి లేవు కానీ వాళ్ళ పేర్లు నాకు తెలుసు కాబట్టి వారి మీద అయితే మటుకు డెఫినెట్గా చర్యలు ఉండును. ప్రశ్నలు ప్లీజ్.
మీరు అన్నట్టు పోలీస్కి వీళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ అంటే మరి హోమ్ డిపార్ట్మెంట్ ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఇప్పటికే ఇచ్చినటువంటి పోలీస్ మాన్యువల్ ఇవన్నీ పక్కన పడేసి కదా రాష్ట్రం నడుస్తుంది.
అవును అవును,
మరి దాన్ని పక్కన పడేసినప్పుడు హైకోర్టు ఆర్డర్ ఇస్తే ఏమవుతుంది?
లేదు లేదు, they have to follow. ఇప్పుడు అంటే ఇది వాళ్ళు ఇచ్చిన, ఇప్పుడు నాకు ఇచ్చిన డైరెక్షన్ అప్పుడు ఫాలో అయ్యారు.
అంటే కేసు.
సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించమని చెప్తే దానికి ముందు టీవీ ఫైవ్ నాయుడు గారు వెళ్ళిన కేసులో జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. ఇది పాటించట్లా పోలీసు.